నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. శ్రీ మహాలక్ష్మి హోసరీస్ సైదాబాద్ కాకుండా చంపాపేట కూడా <laughs> కంగారు పడింది. సైదాబాద్ ఓల్డ్ షాప్ అయితే కొత్త షాప్ వచ్చి చంపాపేట.
అవునండి,
సో గిరిజ అందరికీ పరిచయమే. ఇవాళ మన సబ్స్క్రైబర్లు ఇంచుమించు 2 lakhs దగ్గరలో ఉన్నామండి. నాకు తెలిసి ఒక 1 lakh మంది ఖచ్చితంగా గిరిజ నైటీలు వేసుకునే ఉండి ఉండాలి. అప్పుడు ఒకటి అప్పుడు ఒకటి అలా కొనుక్కున్నా కూడా.
ఖచ్చితంగా.
ఇంకా గిరిజ దగ్గర నుంచి కొనడం స్టార్ట్ చేసిన తర్వాత ఇంకెవరు బయటకు వెళ్ళింది లేదు, ఇంకెలా కావాలంటే అలా రెగ్యులర్ అలా అలవాటు అయిపోయారు. అయితే నేను ఈసారి ఏం చేశానంటే ఎవరికి ఏదన్నట్టుగా అలా ఇప్పుడు మన శారీస్ కూడా బడ్జెట్ ఎలా పెట్టుకుంటాం, ప్యూర్ ఎలా పెట్టుకుంటాం, అలాగా నేను విడదీశాను. మామూలుగా అయితే మనం ఒక సెగ్మెంట్లో అన్ని రకాలు చూపించేస్తూ ఉంటాం. అలా కాకుండా మీరు పర్చేజ్ చేసుకోవడానికి వీలుగా అంతకుముందు డిజైనర్ నైటీస్ చేసేసాము. ఈసారి నేనేమడిగానంటే బడ్జెట్ రేంజ్, ఎందుకంటే నైటీ అనగానే మనం సాధారణంగా ఈ బడ్జెట్ చాలు, డైలీ వేర్కి ఇలా సరిపోతాయి అని అనుకునే నైటీస్ని ఇవాళ మనం వీడియోలో చూపిస్తున్నాం కదా.
అవునండి.
మంచి కాటన్ నుంచి
స్పన్లో madam, spun nighties, cotton nighties, మనం చికెన్ కారీ ఆల్ కవర్ చేద్దాం విత్ ఫ్రిల్స్ నైటీసే.
అచ్చా
మనం వీటిలో ఎలాంటి డిజైనర్ వేరే యాడ్ చేయట్లేము. ఆల్రెడీ మన డిజైనర్ నైటీస్ చూడాలనుకుంటే ప్రీవియస్ వీడియో చూడండి.
చూడొచ్చు. నేను అవసరమైతే అవి డిస్క్రిప్షన్లో ఇవ్వడానికి ట్రై చేస్తాను, గుర్తు చేయ నాకు. ఆ 3 లింక్ ఉంటాయి కాబట్టి మీరు డిజైనర్ కావాలా లేకపోతే హాఫ్ మనకి ఇప్పుడు 3/4 short వస్తున్నాయి అవి కావాలా, పిల్లలకు కావాల్సిన వెరైటీస్, ఇవన్నీ కూడా మేము వీడియోల వారీగా చేసాం.
Short nighties, card sets,
అలాగే ఫీడింగ్ కూడా చాలా మంచి మోడల్స్ చూపించాం. సో మీరు పాత వీడియో ఏమి లేదు, ఇంక మన దాంట్లో శ్రీ మహాలక్ష్మి హోసరీస్ అని కొడితే ఆ అమ్మాయి వీడియోలే వస్తాయి. సో మీరు నైటీస్ అలా సెలెక్ట్ చేసుకోవచ్చు. వీలైతే రెండు కూడా నేను డిస్క్రిప్షన్లో ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఇక ఈ రోజు అన్నీ కూడా మనం బడ్జెట్ రేంజ్ నార్మల్గా అందరూ వాడే models కదా.
నార్మల్ frills అందరు వాడే నైటీస్ చూసేద్దాం. కార్డ్ సెట్స్ మనకు డిజైనర్ నైటీస్ అయిపోయిందండి ప్రీవియస్ షూటు, ప్రీవియస్ వీడియోలో.
ఎంత నుంచి ఉంటాయి?
ఇప్పుడైతే మన ఈ వీడియోలో మాత్రం స్పెసిఫిక్గా అన్ని ఫ్రిల్స్ నైటీసే మేడం. ఇవి మనకు బడ్జెట్ రేంజ్ 545 నుంచి ఉన్నాయి మన దగ్గర.
అంతే.
ఇలా ఫ్రిల్స్ ఉంది కదా, ఇది నైటీయే ఇది నైటీ అనకండి, దేని ఫ్యాబ్రిక్ దానికే.
ఫ్యాబ్రిక్ వేరు, ఫ్యాబ్రిక్ చేంజ్ ఉంటుంది,
స్పన్ అనగానే చాలా మందికి ఏంటంటే ఒకటే అనుకుంటారు.
ఉండదు. అందులో ఇంకా మంచి క్వాలిటీని వాడాను కదా నీ దగ్గర. ఆల్మోస్ట్ నేను కాటన్ నైటీస్ నుంచి మొదలుపెట్టి కాటన్లో బెస్ట్ కాటన్ అది ఇప్పటికీ కూడా ఎంత హాయమ్మా నైటీలు.
అవునండి.
ఈ వైట్ చూస్తుంటే అదే గుర్తొస్తుంది.
<laughs>
నా దగ్గర మీరు నంబర్ 4 ఉన్నాయి. ఇదే డిజైన్, ఇదే లోకం. ఎందుకంటే ఇది ఇచ్చిన కంఫర్ట్ నాకు మళ్ళీ ఆ స్పన్లో నాకు ఇవ్వాల. ఇవే హాయిగా రాత్రి అయ్యేటప్పటికి ఇవే వేసుకుంటూ ఉంటా. సో అలా మంచి కాటన్ ఉంటాయి, మన నార్మల్ కాటన్ ఉంటాయి, ఇలా జ్యోతి కాటన్ రకరకాలు ఉంటాయి కదా, వాటిని బట్టి రేటు కూడా ఉంటుంది. ఇక మనం ఆలస్యం చేయకుండా చూపించేద్దాం.
ఇవి వచ్చేసి మనకు 545 రేంజ్లో ఉంటాయి మేడం.
540 మనం రెగ్యులర్గా తీసుకునే మోడల్స్.
రెగ్యులర్ తీసుకుని ఇప్పుడు మీకు 540, ఇవి ఎంఎల్ XL వరకు 545 అండి.
సైజెస్ ఎలాగ మరి ఇప్పుడు ఇవి?
ఒకవేళ XXL అయితే 595 అవుతుంది.
అచ్చా,
సో మీకు ఇవన్నీ కూడా మనకు ఆల్ సైజెస్లో అవైలబుల్గా ఉంటాయి. ఆల్ రేంజెస్లో ఆల్ సైజెస్లో అవైలబుల్గా ఉంటాయి. ఇలా ఫ్రిల్స్ వస్తాయి మేడం నైటీస్కి. ఇలా మనకు బ్యాక్ సైడ్ కూడా ఫ్రిల్స్ వస్తాయి.
ఓకే, చక్కగా ఫ్రిల్స్ వస్తాయి, బాగుంది.
ఇవన్నీ కూడా మనకు బడ్జెట్ రేంజ్లో 545 నుంచి ఉంటాయి.
595 నుంచి మనకి స్టార్ట్ అవుతాయండి.
ప్రతి సెట్ ఆఫ్ 3 వస్తుందండి.
ఇది ఒక కలర్.
హోల్సేల్లో కావాలనుకునే వాళ్ళు కనెక్ట్ అవ్వచ్చు, ఎందుకంటే సెట్ వైజ్గా తీసుకోవాల్సి వస్తుంది.
అవును
కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉంటాయి మేడం హోల్సేల్లో తీసుకునే వాళ్ళకైతే.
సార్, మీరు వీటిని బిజినెస్ నిమిత్తం కావాలంటే మీరు చక్కగా గిరిజతోటి మాట్లాడి మీరు సెట్ వైజ్గా తీసుకోవటం అవన్నీ ఇంకా అమ్మాయి చెప్తుంది.
ఇలా సెట్ ఆఫ్ 3 వస్తాయండి, మేము చెప్పేస్తాము.
ఇప్పుడు ఇందులో ఏంటంటే మీకు నచ్చింది మీరు పర్చేజ్ చేసుకోవచ్చు.
ఇప్పుడు ఇందులో ఒక 10 కలర్లు ఏమంటే 10 వేరే మోడళ్లలో 3 3 వస్తాయండి. సెట్ ఆఫ్ 3నే వస్తాయి ఇవి. 3లో ఇప్పుడు మనకి ఇప్పుడు ఇదొక కలర్, ఇదొక కలర్, ఈ 3 కలర్లే వస్తాయి. ఒకవేళ మీకు ఇది నచ్చలేదు అనుకోండి, ఇంకో మోడల్ సేమ్ రేంజ్లో చూపిస్తాం మీకు.
అలా తీసుకోవచ్చు.
ఇవన్నీ కూడా బడ్జెట్ రేంజ్లో మీకు వేరే కావాలంటే కూడా వీడియో క్లిప్ అయినా
ఇలా మూడు మూడు అలా చూపించేసాయి. నువ్వు కలర్ ఇలా మొత్తం 3 కలర్స్ వచ్చాయండి. ఇవన్నీ కూడా ఒకవేళ బిజినెస్ మీరు కావాలనుకుంటే ఆ అమ్మాయి టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉంటాయి, ఎలా తీసుకోవాలో చెప్పేస్తుంది, అలా వెళ్ళొచ్చు. ఇవి ఇక మనకి
మీరైతే సింగిల్ తీసుకోవచ్చు అండి. హోల్సేల్ వాళ్ళు కాకుండా వాళ్ళైతే సింగిల్గా ఒక పీస్ అయినా ఇచ్చేస్తాము, ఒకటైనా కొరియర్ చేస్తాము.
ఇస్తారు,
స్టోర్కి వచ్చి కూడా ఒకటైనా తీసుకోవచ్చు, నో ప్రాబ్లం.
తీసుకోవచ్చు.
సో ఇలా మనకు డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఉంటాయి మేడం నైటీస్లలో.
అచ్చా, ఇందులో సైజెస్ ఉంటాయి.
ఇవి మనకు 545 రేంజ్.
కానీ ఇది కూడా బాగుంది కదా, కాటన్లా ఉండి చాలా బాగుంది.
ఫ్యాబ్రిక్ బాగుంటుందండి, రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవచ్చు.
చక్కగా డైలీ 575, ఇవి 545లో మనం అప్పుడు చూసాం.
545 రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేయొద్దా అట్లా 545, 555. సో తర్వాత మనకు 795 ఇలా ఇవన్నీ మనం ఇలా అరేంజ్ చేసుకున్నాం కదా మేడం, ఇలా చూసేద్దాం.
నెక్స్ట్ రేంజ్ ఇంక ఎన్నైనా చెప్పండి, కాటన్ అసలు అద్భుతమే.
అక్కడ ఇది కాటన్ మిక్స్డ్ స్పన్ మేడం.
<laughs> నేను ఆల్రెడీ వాడాను కాబట్టి మళ్ళీ ఒకటి తీసేసుకుందాం డిసైడ్ అయిపోయాను.
ఇది స్పన్లో ఒక టైప్ అనమాట, కాటన్ మిక్స్డ్ స్పన్ అండి, మెత్తగా ఉంటుంది క్లాత్.
చాలా బాగుంది. అచ్చా, మెత్తగా వచ్చింది.
అన్నిటికీ కూడా పాకెట్స్ ఉంటాయండి. ఇది మొత్తం సెట్ అనమాట, దాంతో ఒక సెట్.
ఇది ఒకటండి. ఈ మూడు ఒక మోడల్. రేట్లు చెప్పేస్తూ ఉంటే 810, 810.
ఇది వచ్చేసి 810 మేడం. ఇది ML XL 810 ఉంటుంది. XXL వస్తే 860, 890 ఉంటుంది.
కొంచెం సైజ్ పెరుగుతుంది కాబట్టి ఇది ఒక మోడల్.
ఇది వచ్చేసి మనకు 890లో ఆల్ఫెన్ క్లాత్.
ఈ ఫ్యాబ్రిక్ కూడా బాగుందండి. వాళ్ళు వచ్చినప్పుడు ఈ ఫ్యాబ్రికే వేసుకుని ఉన్నా.
అవునండి, మీరు ఆల్ఫెన్ ఫ్యాబ్రిక్ వేసుకుని ఉన్నారు.
<laughs>
సో ఇది కూడా మనకు కాటన్ మిక్సెస్ పన్ను వస్తుంది,
ఇది కూడా బాగుందండి, కాటన్లో వచ్చింది, ఫ్రిల్స్ ఉంటాయి. ఇంకా మీకు నైటీస్లో బ్రహ్మాండం అనమాట.
825.
ఇంకా టాప్ మోడల్స్ మీరు ఎలా కావాలంటే అలా ప్లాన్ చేసుకోవచ్చు.
కలర్స్ కూడా చూడండి ఎన్ని డిఫరెంట్ మంచి మంచి కలర్స్.
ప్రతి దాంట్లో కూడా 3 3 కలర్స్
ఎంబ్రాయిడింగ్ వర్క్స్లో కూడా చాలా డిఫరెంట్ తీసుకొస్తామండి, మంచి వర్క్స్ తీసుకొస్తాం.
వర్క్స్.
కొన్నిట్లలో సెల్ఫ్ వర్క్ ఇస్తాము.
నెక్స్ట్ మొత్తం డార్క్ చార్ట్. చక్కగా మీరు డార్క్ కలర్లోనే కావాలి, మాకు లైట్లు వద్దు అనుకుంటే ఇలా వెళ్ళిపోవచ్చు.
ఇలా ఇలా వెళ్ళిపోవచ్చు. మంచి మంచి మోడల్స్ ఉంటాయి మేడం.
నెక్స్ట్ మోడల్స్ కూడా చాలా బాగున్నాయండి.
మరీ డార్క్ కాదు, కలర్ కాంబినేషన్ <laughs> అంత బాగున్నాయి వేసుకున్న నైటీస్.
మూడు కూడా డిఫరెంట్ కలర్స్. అసలు చీరలు అయితే 3 కలర్లు వదిలేదాని కాదు, అలా ఉన్నాయి కలర్స్.
ఇప్పుడు ఇది వచ్చేసి మనకు స్టార్ నెక్ వస్తుంది మేడం, చూడండి.
అవును, ఇది స్టార్ నెక్. నాకు మీ దగ్గర నైటీస్లో కంఫర్ట్గా ఉండేది స్టార్ నెక్.
అవును, ఇప్పుడు సమ్మర్ ఓరియంటెడ్ కాబట్టి ఇది ఫ్రంట్ వస్తుందండి, ఇలా బ్యాక్ సైడ్ కూడా వస్తాయి.
ఇది కూడా బాగుంది. ఎంతవరకు ఉంటుంది ఇది?
ఈ స్టార్ నెక్స్లలో మేడం ఇది నేను చూపించేది మాత్రం 890. వీటిలలో 545 ఉంటాయి, 785లో ఉంటాయి, 890లో ఉంటాయి.
ఓకే, మీకు స్టార్ నెక్ కావాలనుకుంటే మీరు చెప్పిన బడ్జెట్ చెప్తే ఆ బడ్జెట్ ప్రకారం మీరు చూపిస్తారు.
ఇచ్చేస్తాం. ఏదైనా సరే అండి, బడ్జెట్ ఎక్కువ తక్కువ అని కాదు, కస్టమర్ ఏవి అడిగితే మేము అవి ఇస్తాం.
అవును అవును,
అంటే 545 రేంజ్ నుంచి మన దగ్గర 3000 రూపీస్ నైటీ వరకు ఉంటుంది.
ఉన్నాయి. అవును,
సో మీరు 1500 రేంజ్లో కావాలా, 1100 రేంజ్ కావాలా, 1000 రేంజ్ కావాలంటే డిపెండ్స్ ఆన్ కస్టమర్.
కాటన్లో బెస్ట్ కావాలా లేకపోతే ఇటాలియన్ క్రేప్ కావాలా మీ ఇష్టం.
ఇంకా అట్లా మీ ఇష్టం, దాన్ని బట్టి.
మీరు ఫ్యాబ్రిక్ చెప్తే వాళ్ళ పిల్లలు చక్కగా చూపించేస్తారు. ఇందులో 3 కలర్స్ ఉన్నాయి కదా, ఎంత బాగుందో లావెండర్.
సో ఇలా లావెండర్ చూడండి, నైటీలలో లావెండర్. <laughs> ఇది స్క్వేర్ నెక్.
ఇది స్క్వేర్ నెక్.
ఇందాక మనం స్టార్ చూపించాం కదా మేడం, ఇది స్క్వేర్ అనమాట. ఇలా
ఎక్కువగా స్క్వేర్ స్టార్ నెక్ కొంటూ ఉంటారు కదా.
అవునండి. అంటే కొంచెము బ్యాక్ సైడ్ నెక్కి స్టిచ్చింగ్ ఉండకుండా ఉండాలి అనుకుంటే ఇలా కొనుక్కుంటారనమాట.
అవును, ఇది కూడా హ్యాండ్స్కి చక్కగా చిన్నగా కట్ వర్క్ ఇచ్చారు, చాలా బాగుంది.
స్క్వేర్ నెక్ ఫ్రిల్స్ వస్తాయి.
ఎంతవరకు ధర ఉందమ్మా ఇది?
ఇది 890, ఇది కూడా అంతే మేడం.
8.
545 నుంచి ఉన్నాయి.
అచ్చా, ఇందులో 540 నుంచి కూడా ఉన్నాయి మనకి.
545లో ఉన్నాయి.
ఇందులో 545 నుంచి ఉన్నాయండి, 895 వరకు ఉన్నాయి.
545 ఉన్నాయి.
మీరు ఏ బడ్జెట్ అనుకుంటే ఆ బడ్జెట్లోకి వెళ్ళిపోవచ్చు.
ఇది వచ్చేసి ఆ బడ్జెట్. ఇది వచ్చేసి ఆల్ఫెన్ క్లాత్ అండి. చూడండి, మంచి ever green colours, red, yellow, pink
ఇది ఇంకా regular కదా, ఇంకా మానకుండా ఖచ్చితంగా ఒక కలర్ తీస్తాం మనం. నైటీలకి వెళ్ళి ఒక 5-6 అనుకున్నాం అనుకోండి, ఈ కలర్ ఏదో ఒకటి ఉంటుంది.
తీస్తాం. ఎవర్ గ్రీన్ కలర్స్ ఇవి.
ఎందుకంటే వంట చేసినప్పుడు డార్క్ కలర్ హాయిగా, ఇంకా నైట్ టైం అంటే ఇలాంటి లైట్ కలర్స్కి వెళ్ళిపోతామండి.
ఇది చూడండి, పోల్కా డాట్స్ అంటారు కదండి, ఎంత ట్రెండింగ్.
ఇది కూడా బాగుంటుంది, చక్కగా చిన్నగా బాల్స్లా వచ్చి డిజైన్ అది.
ఇది క్రష్ అండి, 795 ఉంటుంది. ఒకవేళ XXL అయితే 860 ఉంటుంది ప్రైస్. ఇది XXXL అయితే 915 ఉంటుంది. 4XL అయినా 915 ఉంటుంది. ఈ ఫ్యాబ్రిక్లో కొంచెం కాటన్ ఫీల్ రావాలి, స్పన్లో కాటన్ ఫీల్ ఉండాలంటే ఇది కాటన్ మిక్సర్ స్పన్ తీసుకోవచ్చు.
ఇది బాగుంది, ఫ్యాబ్రిక్ కూడా మెత్తగా ఉంది.
మెత్తగా ఉంది, మెత్తగా ఉంది ఫ్యాబ్రిక్.
సమ్మర్ అంటే మనకి ఏదో మే నెల వెళ్ళిపోగానే తగ్గదండి, అదిగో ఇదిగో అంటే దసరా వరకు ఉక్కిపోతూనే ఉంటుంది.
అంతే.
సో కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్కి మీరు వెళ్ళొచ్చు. మన వాళ్ళు మా సబ్స్క్రైబర్లు ఎవరైనా మద్రాస్ కానీ బెంగళూరు కానీ బుక్ చేశారా?
మా నైటీలకు మాత్రం సమ్మర్ అట్లనే ఏం లేదండి, ఏ సీజన్ అయినా వేసుకోవాలి. ఉన్నారు మేడం.
ఉన్నారా?
మేము లాస్ట్ టైం చెప్పాం కదా, మనకు మద్రాస్ నుంచి ఒక కస్టమర్ భాగవతి మేడం, ఒక మేడం ఒకసారి 50,000 కొనుక్కున్నారు.
అవునవును, వచ్చి మరీ తీసుకున్నారు. అవును,
ఒక మేడం వాళ్ళు చెన్నై నుంచి వచ్చారు, వాళ్ళు కూడా ఒక 35,000 కొనుక్కున్నారు. అంటే ఇట్లా లాంగ్ నుంచి వచ్చిన వాళ్ళు
ఏదైనా పని మీద చెన్నై కానీ బెంగళూరుగా వాళ్ళు కానీ వస్తేనండి నాకు నిజంగా ప్రౌడ్గా అనిపిస్తుంది. లిస్టు రాసి పెట్టుకుంటున్నారు, ఎక్కడేది కొనుక్కోవాలో తక్కువలో తక్కువ 1 లక్ష రూపాయలు షాపింగ్ చేసుకుని వెళ్తున్నారు.
వెళ్ళిపోతారు వాళ్ళు. అన్నీ
డాక్టర్స్ అండి ముఖ్యంగా, నాకు చాలా హ్యాపీ అనిపించింది.
వాళ్ళు ఏమంటారంటే మేము అక్కడ ఇక్కడ చేసామండి, లాస్ట్ ఇక్కడ అంటే మాది ఎయిర్పోర్ట్కి వెళ్ళే రూట్ మేడం, లాస్ట్ రూట్ అనమాట. మా తర్వాత నుంచి ఎయిర్పోర్ట్కి డైరెక్ట్ వెళ్ళిపోవచ్చు.
అంతే.
ఒక 20 కిలోమీటర్స్ ఉంటుంది శంషాబాద్ ఎయిర్పోర్ట్ మా చంపాపేట ఏరియాకి.
అవును,
మీరు కొండాపూర్ అక్కడిక్కడ షాపింగ్ చేసినా మా ఏరియా నుంచి ఈజీ వెళ్ళిపోతుంది అనమాట, ట్రాఫిక్ ఉండదు అని వస్తారు.
లాస్ట్కి వచ్చి ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోతున్నారు.
ఇలా లాస్ట్ షాపింగ్ మాది అవుతుంది. వాళ్ళు చెప్తారనమాట, మేము అక్కడ రంగవర్షలో కొనుక్కున్నాము, ఇక్కడ శతమానంలో కొనుక్కున్నాము, ఇక్కడ సఖీలో కొన్నాము.
<laughs> చూసారా మరి ఈ బెస్ట్ స్టోర్స్ అన్ని ఎవరు చూపించారు కదా, నాగశ్రీ డైరీస్ని ఫాలో అవ్వాలి.
మీరే
నేను వాడతానండి, నాతో పాటు మీరు కూడా మంచిగా వాడాలని.
చెప్తారు, చెప్పేసి వెళ్తారు.
మీ బడ్జెట్ ప్రకారం ఇవి ఉన్నాయి. 540 నుంచి స్టార్ట్, 545 నుంచి స్టార్ట్ అవుతాయి. ఇంక ఇప్పుడు మనం చూపించింది ఎంతవరకు ఏంటంటే 890 వరకు చూపించాం. నెక్స్ట్ దానికి వెళ్దాం.
సో ఇవి కూడా అండి మనకి ఇట్లా. సో మనకు వీటిలలో ఆల్ఫెన్ క్లాత్లలో 920 ప్రైస్లో మేడం. ఆల్ఫెన్ క్లాత్, ఇవి క్లాత్ బాగుంటుందండి,
క్లాత్ బాగుంది కదా. ఇప్పుడు వాషింగ్ మిషన్స్లో ఈ అమెరికాలో వెళ్ళే వాళ్ళు అలాంటి వాళ్ళు ఇది పట్టుకెడితే మీకు మన్నకం కూడా బాగుంటుంది.
మన్నకం చాలా బాగుంటుంది. చూడండి ఫ్రిల్స్ వస్తాయి మనకు, ఎంబ్రాయిడింగ్ వర్క్ రాకుండా సింపుల్గా కావాలనుకునే వాళ్ళకు ఇది వెళ్ళిపోతుంది.
బాగుంది, నీట్గా మనకి 3D డిజైన్లా కావాలంటే ఇలా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఇలా వెళ్ళిపోవచ్చు. 3D డిజిటల్స్లో 985లో కూడా ఉంటాయి మేడం.
ఎంతవరకు ఉన్నాయమ్మా ఇవి?
ఇవి 920, 985 అలా ఉంటాయి మేడం.
985. ఓకే, క్లాత్ చాలా బాగుంది.
సో మనకి ఇది వచ్చేసి ఇది చూడండి
ఇప్పుడు తను చెప్తున్నట్టుగా మెటీరియల్ చాలా బాగుంది
చాలా బాగుంటుందండి ఇది. ఇది చూడండి మేడం, చేతులకు వచ్చేసి ఇలా కుచ్చు వస్తుంది.
కదా, ఇది కూడా చాలా బాగుంది.
కొంచెం ఫ్రిల్స్ నైటీస్లలో కొంచెం డిజైనర్ వేర్ కావాలి అంటే
చేతులకు కుచ్చులు వచ్చి కదా, చాలా బాగున్నాయి. మొత్తం మీ కలర్స్ మంచిగా ఉన్నాయండి. ఆలివ్ గ్రీన్ ఇది చాలా బాగుంది కదా, చాలా బాగుంది.
బాగుందండి. కలర్స్ చూడండి ఎంత నీట్గా వచ్చినాయి కలర్స్ అయితే, చాలా బాగుంది.
మీకు కావాలని అనుకుంటే మీరు పిక్ తీసి పెట్టుకుని మీరు చక్కగా సెలెక్ట్ చేసుకోవచ్చండి. నెక్స్ట్
సో ఇది కూడా అంతే మేడం, హ్యాండ్స్ డిఫరెంట్ హ్యాండ్స్ వస్తాయి మనకు. కలర్స్ చూడండి, పేస్టల్ కలర్స్ అండి.
అసలు ఏ తీయాలో తెలియట్లేదుగా. ఇప్పుడే నేను మా అమ్మాయికని రెండు పెట్టాను, మళ్ళీ చూస్తే ఇది మంచిది తీసావు.
ఇది చూడండి, <laughs> మంచి మంచి మోడల్స్ అండి, కలర్స్ మంచిగా ఉన్నాయి.
కలర్స్ బాగున్నాయి, హాయిగా లైట్ కలర్స్ అండి.
మరి పేస్టల్
ఈవినింగ్ కట్టుకోవడం.
920, 920లో ఉంటాయి.
920లో ఉంటాయి ఇవి.
940, 985 అంతే.
కాకపోతే సైజు పెరిగితే కొంచెం పెరుగుతుంది అంతే కదా.
చూడండి పింక్ కలర్ మంచిగా బాగుంది,
ఇంకా రెగ్యులర్ డిజైన్ అండి ఇది. మాకు అందరికీ కూడా ఇంక ఇలా రెగ్యులర్గా కట్టుకుంటామంటే ఇలా
మంచి మంచి ఎంబ్రాయిడింగ్ వర్క్స్. ఇది 890 మేడం, 920 మేడం. ఇవి 920, 980 అట్లా మనకు మంచి మంచి కలర్ కాంబినేషన్స్లో ఉన్నాయి నైటీస్. ఇవన్నీ కూడా మీకు M to XXL వరకు అవైలబుల్గా ఉంటాయండి.
అది మీ సైజుని బట్టి మీరు వెళ్ళొచ్చు.
ఒకవేళ మీకు 3XL 4XL కావాలంటే కొంచెం సపరేట్ స్టాక్, ఎక్కువ కలెక్షన్ ఉండదు వీటంతా. సో మీకు వీడియో క్లిప్ పెట్టమన్నా పెడతాము, లేదంటే వీడియో కాల్ చేసినా చూపిస్తాము. 3, 4, 5, 3, 4, 5 XL.
సో ప్లాన్ చేసుకోవచ్చు మీరు. 545 నుంచి ఉంటాయి కాబట్టి మీకు ఎలా నచ్చితే అలా మీరు ప్లాన్ చేసుకోవచ్చు. అందుకే అన్నీ కూడా ఇలా మేము వివరంగా చూపిస్తున్నాము.
ఇది చూడండి ఫ్రంట్ స్మాకింగ్ వస్తుంది ఇలా కొంచెం,
అదే చెప్తున్నాను కదా, నేను అది అనుకున్నాను, మళ్ళీ ఇది తీసావు.
<laughs> ఇలా ఫ్రంట్ స్మాకింగ్ వస్తుంది.
చాలా బాగుంది.
వీటిలో చాలా కలర్స్ ఉంటాయండి. ఇప్పుడు అన్ని పెట్టలేము కాబట్టి మనం ఒక్కొక్క మోడల్, ఈ మోడల్స్ ఉంటాయని ఎగ్జాంపులే. ఇవి అవైలబుల్గా ఉంటాయి, ఇలాంటివి ఇంకా అవైలబుల్గా ఉంటాయి.
చక్కగా పాకెట్ ఉన్న ఇంకా చాలా ఉంటాయండి. మీరు స్టోర్కి వెళ్ళగలిగితే ఇంకా చాలా దొరుకుతాయి.
వీడియో కాల్ చేసినా అయిపోతుంది.
ఇవి కూడా బాగున్నాయి.
Shri Mahalakshmi hosiery YouTube channel చూడండి, అండ్ లేదంటే చంపాపేట మెయిన్ రోడ్ స్టోర్ ఉంటుంది, రండి.
ఇది కూడా బాగుంది, ఎల్లో బాగుంది.
కలర్ చూడండి,
అండ్ ప్లస్ లేటెస్ట్గా పింక్ కలర్ అది కూడా బాగుంది.
లేటెస్ట్ ఆరెంజ్.
ఎంత ఉంది ఇది?
ఇది వచ్చేసి 920.
920. ఇది కూడా చాలా బాగుంది.
కలర్స్
కనకాంబరం నేను తీసుకుంటున్నానంటే మీకు కావాలంటే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చండి.
ఉన్నాయండి, ఉన్నాయి మీకు, ఉన్నాయి మీకు కూడా ఉన్నాయి, స్టోర్లో అవైలబుల్గా ఉన్నాయి. అన్నీ కూడా సెట్స్ ఉంటాయి మన దగ్గర, హోల్సేల్ కాబట్టి స్టాక్ ఎక్కువ అయిపోయేది అసలు ఆ ఛాన్స్ ఉంది.
అయిపోవడం అంటూ ఏముండదు. ఇంకెలాగో ఇంటి దాకా వచ్చింది కదా అమ్మాయి అని చెప్పి నేను నచ్చినవి తీసేసుకుంటున్నా. మీకు నచ్చినవి మీరు వెళ్ళొచ్చు.
స్క్వేర్ నెక్ అండి,
ప్రతిదీ కూడా క్లాత్ బాగుంటుంది. ఇవి ఎంతవరకు ఉన్నాయమ్మా?
ఇది కూడా మనకు 920.
920
ఇవి చెప్పాను కదండి, స్క్వేర్ నెక్లో మన దగ్గర 545 నుంచి ఉంటాయి.
కదా. ఇంకా నెక్స్ట్ డిజైన్స్కి వెళ్దాం.
కొంచెం నెక్స్ట్ డిజైన్లలో చూడండి, జూలియట్ బ్రాండ్లో chikankari with 3D digital madam. ఇవి చాలా మంచిగా ఉంటాయి క్వాలిటీ, లక్నో వర్క్ అంటారు కదా.
ఓ కదా, ఇది కూడా క్వాలిటీ చాలా బాగుంది.
సో ఇది ప్రైస్ కొంచెం ఎక్స్పెన్సివ్, 1999 ఉంటాయి ప్రైస్.
అచ్చా,
1999,
1999 అంటే దీని చికెన్ కర్రీ వర్క్ వలన Lucknow work వేరు.
2000, 1 రూపీ తక్కువ 2000 ఉంటుంది. ఇది Lucknow work madam, మొత్తం chicken curry వేరండి, ఇది చికెన్ కారీ వస్తుంది.
అచ్చచ్చా, ఇదంతా మొత్తం లక్నో వర్క్ ప్లస్ మళ్ళీ మనకి ఇక్కడ అంతా కూడా
3D డిజిటల్ లేస్ వర్క్స్, మనకు క్లోజింగ్ వ్యూ తోటి థ్రెడ్ ఉంటుంది, క్లోజింగ్ వ్యూ వస్తుంది మొత్తం కూడా, 3D digital design వస్తుంది. నైటీ మొత్తం కూడా ఎక్కడ కూడా వర్క్ మనకు ఇట్లా ఆడు కనిపించకుండా నీట్గా ఉంటుంది.
ఇది కూడా చాలా బాగుంది. అచ్చా, కదా, చాలా.
ఇవి కూడా అప్ టు XXL వరకు మన దగ్గర అవైలబుల్గా ఉంది.
అచ్చా, ఇందులో కలర్స్
సో ఇందులో కలర్స్ అంటే ఇట్లా వస్తుంది, కలర్స్ కూడా ఆప్షన్ ఉంటుంది, light colours dark colours options ఉంటాయి.
ఇవి 1999 అండి.
సో 1999 మంచిగా ఉంటాయండి,
బాగున్నాయి, క్లాత్ కూడా చాలా బాగుంది. కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి, రెగ్యులర్ కాకుండా.
నీట్గా ఫ్యాన్సీగా. జూలియట్స్ కావాలి స్పెసిఫిక్గా అనుకునే వాళ్ళు అస్సలు మిస్ అవ్వకండి, స్టోర్ని విజిట్ చేయండి, చాలా ఉంటాయి జూలియట్ కలెక్షన్ అయితే.
అది బెటర్.
సో మనకి ప్రిల్స్ కూడా బ్యాక్ సైడ్ మనకి ఇలా నీట్గా ఫ్యాన్సీగా వస్తాయి మేడం. ఇవి మనకు చికెన్ కారీలో 1499, 1470 రేంజ్లో ఇలా ఆల్ ఓవర్ చికెన్ కారీ 1470.
17 1470.
సో ఇలా all over chicken Carey వస్తుంది
chicken curry కూడా చాలా బాగుంది, మంచిగా ఉంది చికెన్ కర్రీ.
మీకు. ఇంకా మీ ఫేవరెట్ లైట్ కలర్లో 1999 రూపీస్లో మనకి ఇంకొక Lucknow work light colour combination.
కదా.
ఇది యాక్చువల్గా
లక్నో వర్క్లో మీకు ఇంకా బాగున్నాయి మంచిగా.
మంచిగా ఉంది.
మనం లక్నో శారీస్ అవన్నీ కొంటాం చూడండి, అటువంటి ఫ్యాబ్రిక్లు మంచిగా ఉంది ఇది కూడా.
అలా
ఇవి బ్రాండెడ్ వస్తాయి.
ఇవి మనకు అన్ని బ్రాండెడ్ అండి. ఇది జూలెట్ బ్రాండ్లో మనకు 1999 ప్రైస్లో మనకు మంచి మంచి క్వాలిటీ చూడండి.
అచ్చా కదా, ఈ లైట్ కలర్స్లో వచ్చి చాలా బాగున్నాయి.
దగ్గరకు తీసుకురామ్మ. చూడండి వర్క్ చూడండి ఎంత నీట్గా ఉంటుందో. ఫ్లవర్ డిజైన్ 3D digital వచ్చేసి మొత్తం క్లాత్ కూడా ఎక్కడ కూడా మనకు కుచ్చుకోపోకుండా అలా ఉంటుంది మేడం.
అవును.
ఇంకోటి ఏంటంటే మనకు 1299లో ఫ్రిల్స్ నైటీస్లలో హై ఎండ్స్ అండి. ఫ్రిల్స్ నైటీస్లలో మనకు ఫ్యాబ్రిక్ చూడండి ఎంత బాగుంటుందో, టచ్ ఫీల్లో చాలా బాగుంటుంది.
ఇది కూడా చాలా బాగుంది.
ఇవన్నీ
అంటే ఇవన్నీ కూడా మనం ఇంతకుముందు ఏంటంటే కొంచెం డిజైనర్ చూసాము. ఈసారి అన్నీ ఏంటంటే మనం రెగ్యులర్గా వాడే మోడల్స్లో రకరకాల హై ఎండ్ అంటే రకరకాల ఫ్యాబ్రిక్స్ని మనం చూస్తున్నాం.
హై ఎండ్స్
ఇది కూడా బాగుంది.
చూస్తున్నాం అదే చూడండి హ్యాండ్స్.
ఎంతవరకు ఉందమ్మా ఇది?
ఇది వచ్చేసి మనకు 1699.
1699.
ఫ్రిల్స్ నైటీస్లలో 1699 రేంజ్ అంటే క్వాలిటీ మాత్రం బాగుంటుంది, బ్రాండ్ అలాంటిది.
అవును,
చూడండి డీసెంట్గా ఉంటాయండి నైటీస్, ఎక్కడ కూడా ఇట్లా ఆడుగా అట్లా ఏం.
నైటీ వేసుకుంటే హాయిగా మనం ఏదో బయటకు వెళ్ళిపోవచ్చు అన్నట్టుగా.
ఇది కాటన్ ఫీల్లో మేడం. ఇది కాటన్లో మనకు వచ్చేసి 1699 రూపీస్లో కాటన్ ఫీల్లో ప్యూర్ కాటన్లో మనకు వస్తుంది.
కాటన్లో ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్ చాలా బాగుంది.
మోడల్ చాలా బాగుంటుంది. మనకు వచ్చేసి ఇది 1015 రేంజ్లో మనకు ఫ్లోరల్ డిజైన్ అండి. చూడండి 1015 నెక్ ప్యాటర్న్లో లేస్ వర్క్ వచ్చేసి చూడండి.
ఫ్లోరల్లో వచ్చింది 1050. ఇది కూడా బాగుంది.
మీరు చీరలు ఏమనుకొస్తాయి చూడండి,
హాయిగా ఉంది. ఫ్లోరల్ చీరలు కడతాం కదా బాగా కదా.
అంతకంటే మించింది మాకు నైటీ.
ఆల్మోస్ట్ మనం కట్టే చీరల డిజైన్సే ఉన్నాయండి
అవునండి, అంటే మేము మించాలన్నమాట.
కదా.
చీరలు అమ్మే వాళ్ళు కూడా మమ్మల్ని చూసి షాక్ అవ్వాలి, అమ్మ నైట్లు కూడా ఇంత ఘనంగా మేము
అది అబ్బాయి ఎంత బాగున్నాయి నైటీలు. వాళ్ళు కొంటున్నారుగా, పద్మావతి గారు అమ్మాయిలు వాళ్ళు మీ దగ్గరకు వచ్చి కొన్నారు.
మా కొంటూనే ఉన్నారు. పెద్ద పెద్ద
అంటే వాళ్ళకు కూడా బాగా నచ్చుతున్నాయండి, ఎందుకంటే ఫ్యాబ్రిక్ వాళ్ళు సేల్ చేస్తారు కాబట్టి చాలా బాగున్నాయి అంటున్నారు. ఇది కూడా చాలా బాగుంది, మంచి బ్లూకి చక్కగా ఇది కూడా క్లాత్ చాలా బాగుంది.
లేస్ వచ్చేసి చాలా బాగుందండి.
ఇది కూడా 1000.
1015 అండి.
ఇది బాగుంది.
చూడండి ఎంత నీట్గా వచ్చింది.
ఇది ఎంత XXL XL వస్తుందా నీ హైట్?
XXXL వరకు ఉంది మేడం ఇది.
అచ్చా, ఇందులో ఉంది.
M, L, XL, XXL, XXXL.
ఇప్పుడు ఇది ఏ Size సరిపోతుంది?
ఇది మీ పాప సైజ్ ఎల్ సైజ్ వచ్చేస్తుంది ఇది.
సరిపోతుంది. ఓకే,
సో ఇలా front and back smocking. Last time మీకు ఫస్ట్ మీ పాపకు పంపించాం మనం ఇవి.
అవును పంపించాం.
సో స్మాకింగ్ చూడండి ఎంత గుంజితే అంత వస్తుంది.
ఇది బాగా ఇష్టపడతారు. ఎంత వచ్చిందో ఏకంగా లాగాం బలవంతంగా. క్లాత్ కూడా బాగుంది.
అది ఆల్ఫెన్ క్లాత్ అండి. మీ ఇష్టమైన ఇటాలియన్ ఫ్యాబ్రిక్ అండి. 1899 రూపీస్లో ఫ్రిల్స్ నైటీస్లలో జారిపోతుంది అసలు నైటీ మొత్తం.
అది ఇటాలియన్ ఫ్యాబ్రిక్ చాలామంది ఇష్టపడుతూ ఉంటారు, అటువంటి వారికి అండి బాగుంది ఇది కూడా.
చూడండి మనకు చూడండి ఫ్యాబ్రిక్ అసలుకి మస్తు షైన్ ఉంటాయి.
ఇవన్నీ రెగ్యులర్ మోడల్ అనమాట. మనం ఇంతకుముందు వీడియోలో ఏంటంటే అన్ని డిజైనర్ చూసాము, ఇది మొత్తం రెగ్యులర్ మోడల్లో రకరకాల ఫ్యాబ్రిక్స్.
ఫ్యాబ్రిక్స్ మోడల్స్ కూడా మనకు chikankari, all over chikankari, 3D digitals ఇలా.
ఇది కూడా చాలా బాగుంది కదా, చికెన్ కర్రీ వర్క్ తోటి.
ఇది చికెన్ కారీ.
ఇంకా నేను తీసుకుని ఎప్పుడు రెగ్యులర్ వైట్లు.
సో ప్యూర్ వైట్లో చికెన్ కారీ, ఆల్ ఓవర్ చికెన్ అసలు ఎంత బాగుంటుంది చూడండి అసలు నైటీ మొత్తం.
చాలా అద్భుతంగా ఉంది అసలు, ఎంత బాగుంది,
అసలు అట్లా వేసుకొని ఉంటే మొత్తం చికెన్ బ్యాక్ కూడా వస్తుందండి, మొత్తం నైటీ అంతా వస్తుంది.
చాలా బాగుంది. మొత్తం చికెన్ కర్రీ వర్కే. క్లాత్ కూడా చాలా బాగుంది. ఎంత ఉందమ్మా ఇది?
మనకి 1499.
1499 మొత్తం చికెన్ కర్రీ వర్క్ తోటి.
ఇది మల్మల్ కాటన్ మీద చికెన్ కారీ.
ఓ, అందుకే క్లాత్ అంత బాగుంది.
ఇది మల్మల్ కాటన్ మీద చికెన్ కారీ చూడండి.
ఇది కూడా ప్లెజెంట్గా హాయిగా ఉన్నాయండి నైటీలు.
మీకు మల్మల్ కాటన్ చూపిస్తాను. మీరు చీరలల్లా మనము కార్డ్ సెట్స్లల్లా నేను లెనిన్ చూపించాను, ఖాదీ కాటన్ చూపించాను.
తప్పకుండా.
మీకు ఫ్రాక్ మోడల్లో కూడా డిఫరెంట్.
అంటే ఈసారి గిరిజ చీరలతో పోటీ పడుతున్నాం అంతే.
అంతే మేడం.
మనకి చీర కంటే కంఫర్ట్ ఇచ్చే నైటీస్ని పట్టుకొచ్చిందండి.
ఫ్యాబ్రిక్స్లలో నైటీస్ పట్టుకొస్తాం చూడండి.
అందుకే మీరు వెయిట్ చేయండి, వీడియోని స్కిప్ చేయకండి.
మీకు ఫ్రిల్స్ నైటీస్లలో మల్మల్ కాటన్లో డిజైనర్ హ్యాండ్స్ వచ్చేసి నైటీస్ చూడండి.
బా ఎంత బాగుంది అసలు మల్ కాటన్. మీరు చీర కట్టేవాళ్ళు ఇంట్రెస్ట్ ఉంటే సో చక్కగా మీరు నైట్కి కూడా వెళ్ళిపోవచ్చు హాయిగా కదా, మెత్తగా.
క్రష్డ్ తోటి వచ్చింది. వెళ్ళిపో చూడండి, మెత్తగా అసలు క్లాత్ పట్టుకుంటే ఎంత మెత్తగా ఉందో క్లాత్ అసలుకి
ఈ ఎక్కువ స్వెట్టింగ్ ఉన్న చోట వాళ్ళకి ఇలాంటివి వెళ్ళొచ్చు.
బాగుంటాయండి. నెక్ చూడండి ఎంత బాగా వచ్చిందో. అండ్ లేయర్ హ్యాండ్స్ అండి వీటిలో. మీకు లేయర్ హ్యాండ్స్ వద్దంటే సింపుల్ హ్యాండ్స్లో కూడా ఉన్నాయి ఇవి. ఎందుకంటే ఇవి ఒకవేళ వీటిలో లేయర్ హ్యాండ్స్ వద్దు, సింపుల్ క్యాజువల్ హ్యాండ్స్ ఇలాంటి హ్యాండ్స్ కావాలంటే కూడా ఉన్నాయి.
ఓకే,
ఇలా లేయర్ హ్యాండ్స్ కూడా ఉన్నాయి. 1100 రేంజ్లో ఉన్నాయి, 900 రేంజ్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి మేడం. నెక్ ప్యాటర్న్ చూడండి ఎంత బాగున్నాయో. కలర్స్ అయితే చాలా డీసెంట్ కలర్స్ అండి.
మంచి లైట్ కలర్స్ అండి, బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇవి మల్ కాటన్లో వస్తాయి. మీకు మల్ కాటన్ శారీస్ మీరు కట్టి ఈ మధ్యన డ్రెస్సెస్ కూడా బాగా వెర్రిగా అమ్ముతున్నారు. మల్ కాటన్ డ్రెస్సెస్ బాగా నడుస్తున్నాయి.
అవును అవునండి,
మనకేం తక్కువ అన్నట్టు మన గిరిజ కూడా మల్ కాటన్లో నైటీలు పట్టుకొచ్చేసింది.
అంతే అండి. మీరు అసలు చెప్తున్నాను కదా, మీరే చెప్పాలి నైటీస్ చీరల కంటే నైటీలు బాగున్నాయో బాగాలేదో మీరు చెప్పాలి.
<laughs>
ఎందుకంటే వందల షాపులు షూట్ చేస్తారు,
చాలా బాగున్నాయి, బాగున్నాయి కాబట్టి ఇగో చూసారు కదా, ఇవన్నీ నావే, నేను కొన్నవే, మడతలు పెట్టాలి అవి. <laughs> నేను తీసుకున్నవన్నీ కూడా ఒక రీల్ చేసి పెడతానండి.
వందల చీరల షాపులు మేడం చూస్తారు. మీ చేతుల మీదంగా ఎన్ని లక్షల చీరలు, కోట్ల చీరలు పోతుంటాయి మేడం ఇట్లా చూపెట్టడం.
<laughs>
సో మీరు చెప్పారనుకోండి ఇంకా మీ సబ్స్క్రైబర్స్కి, మనకు మా కస్టమర్స్కి
నిజం అండి, మల్ కాటన్ అయితే చాలా బాగుంది. ఇప్పుడు ఆ అమ్మాయి కోసం నేను చెప్పట్లేదు కానీ ప్రజెంట్ మార్కెట్లో ట్రెండ్ ఏంటంటే మల్ కాటన్ డ్రెస్సెస్, మల్ కాటన్ చీరలు బాగా వెళ్తున్నాయి.
చూడండి మెత్తగా. సో ఇట్లా మనకు
సో అందులో మనకి నైటీస్ కూడా వచ్చేసాయి.
మంచి సింపుల్ వర్క్ తోటి ఎంత బాగుంటాయి చూడండి,
ఈసారి దేనికి దానికి మేము కలపకుండా ఫ్రీగా చెప్పాం కాబట్టి మీరు ఈజీగా సెలెక్ట్ చేసుకోవచ్చు కదా.
చేసుకోవచ్చు. ఇలా మనకు నెక్ ప్యాటర్న్లో చికెన్ కర్రీ వస్తుంది మేడం, కాటన్.
ఇది సేమ్ ఈ నైటీ అండి, ఫస్ట్ తెచ్చినప్పుడు తాను 1.5 ఇయర్ బ్యాక్ తీసుకున్నా.
అవును
ఇందులో మొత్తం ఎన్ని రంగులు ఉన్నాయో అన్నీ కొనేసుకున్నా.
అవునండి,
ఇప్పటికీ అసలు బాగా మన్నిన ఇది ఎన్నిసార్లు అసలు ఇదే తీస్తాను, పొద్దు పగలైనా వైటే, నైట్ అయినా వైటే, ఎందుకంటే కంఫర్ట్గా అనిపిస్తుంది ఇది.
మన్ని నాకు క్లాత్ అండి, కంఫర్ట్గా ఉంటుంది. బెల్లే కాటను స్టోర్కి వచ్చిన వాళ్ళని మనం 3 years నుంచి ఇది మెయింటైన్ చేస్తూనే ఉన్నాం మేడం. కొన్ని కొన్ని ఫ్యాబ్రిక్స్, కొన్ని కొన్ని మోడల్స్ ఉంటాయి. ఇప్పుడు ఇందులో ఆల్ఫెనా క్రష్ ఎలా మెయింటైన్ చేస్తామో కాటన్లలో ఈ బెల్లే కాటన్ ఖచ్చితంగా నేను మెయింటైన్ చేస్తాను.
అసలు చాలా నాకైతే బాగా నచ్చిన కాటన్ అండి ఇది.
సో
ఖచ్చితంగా నా నైటీస్లో రెండు ఖచ్చితంగా ఇవి ఉంటాయి ఎప్పుడు వచ్చినా కొత్తవి.
ఈ మల్ కాటన్ 1100 రూపీస్లో ఉందండి. ఇవి 800 ఆ రేంజ్లో ఉన్నాయి. మీకు ప్యూర్ కాటన్లో బాంబే డైయింగ్లలో కావాలి అంటే ఇవి చూడండి, బాంబే డైయింగ్లలో ఇవి కూడా మనకు M, L, XL, XXL సైజులో అవైలబుల్గా ఉంటాయి.
అచ్చా, Bombay dyeing cotton, ఓ ప్యూర్ కాటన్ కదా.
ప్యూర్ కాటన్ మీకు
కొంచెం పెద్దవారి ఇంట్లో హెల్త్ బాగాలేకున్న వారికి మీరు మంచిగా వెయ్యాలనుకుంటే ఇలా తీసుకోవచ్చు.
చూడండి, ఇలా ఇట్లా చూడండి, ఇట్లా మనకు అర్థమైపోతుంది క్లాత్ ఎంత థిక్ ఉంటుంది.
చాలా బాగుంది.
కానీ కాటన్ విషయంలో నేను ఒక్కటే రిక్వెస్ట్ అండి, వీటికి డైయింగ్ ఉంటుంది కాబట్టి ఫస్ట్ వాష్ బకెట్లో చేసుకోవాలి మేడం. కొంచెం ష్రింక్ అవుతాయి, కొంచెం కలర్ పోతాయి.
మిషన్లో కాకుండా
సో బకెట్లో వేసుకొని వాష్ చేసిన తర్వాతనే second time third time washing machine వేయాలి.
వేసుకోవాలి. మిషన్స్లో వాటిలోకి వెళ్ళండి.
మీరు డైరెక్ట్ వాషింగ్ మిషన్ వేసారనుకోండి,
ఎప్పుడు తను ఇన్ని నైటీలు ఎప్పుడు చెప్పలేదు, తిరిగి ఒక్కదానికే చెప్పాను.
కాటన్కి చెప్తాను మేడం, మా దాంట్లో కూడా చెప్పండి, వీటిలలో పోవు.
అదే మనం మామూలుగా మీ దాంట్లో అయినా మాకు ఇన్ని చూపించినప్పుడు ఎప్పుడు అసలు వీటి ఏది మీద చెప్పలేదండి. దీనికి స్పెసిఫిక్గా చెప్తుందంటే ఇది కొంచెం మీరు కేర్ తీసుకోవాలి.
ఎక్కడ ఏ షాప్ వాళ్ళు కలర్ పోతుంది ష్రింక్ అవుతుంది అని చెప్పం, మేము మాత్రం చెప్తామండి.
<laughs>
ఎందుకంటే ష్రింక్ అవుతే సైజ్ తగ్గుతుంది, కస్టమర్ ఆటోమేటిక్గా మళ్ళీ డైరెక్ట్ తెలియకుండా వాషింగ్ మిషన్లో వేసారనుకోండి, అందులో కాస్ట్లీ డ్రెస్సెస్ ఉండొచ్చు.
అవును అవును. అంటే ఇంకొకటి ఏంటంటే లాంగ్ జర్నీ మనం అంచేత మళ్ళీ మళ్ళీ తీసుకుంటూ ఉంటాం కాబట్టి మనకి చక్కగా కేర్ చెప్తూ ఉంటే మంచిది.
అదే కదండి, దానికోసమని ఇవి Bombay dyeing cotton.
ఇవి Bombay dyeing cotton వస్తుంది.
ఇవి మీరు ఖచ్చితంగా ఫస్ట్ వాష్ బకెట్ 849 ఉంటాయి ప్రైస్, 849 అండి.
ఎంత ఉంటాయి ప్రైస్?
డబల్ ఎక్స్ అయితే ప్రైస్ ఇంక్రీజ్ అవ్వచ్చు.
840
సో ఇవి మనకు డైయింగ్, డబల్ డైయింగ్ ఉంటుంది, ప్యూర్ క్లాత్ వస్తుంది,
కదా. చాలామంది ఇష్టపడతారు. పెద్దవాళ్ళు, ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళ హెల్త్ బాగాలేని వాళ్ళు ఉంటే వాళ్ళకి చాలా బాగుంటాయి.
బాగుంటుంది మేడం.
డార్క్ కలర్ వాళ్ళకి వేసేసేయచ్చు.
మీకు వీటిలలోనే ఎంబ్రాయిడింగ్ వర్క్ కావాలి అంటే ఇలా ఇవి 720 రూపీస్లో ఉంటాయి.
అచ్చా, బాంబే డైయింగ్ క్లాత్లోనే
బాంబే డైయింగ్లో మీకు 820 రూపీస్, 720 కొంచెమే అవుతుంది మేడం, కానీ ష్రింక్ అయితే అవుతాయి, ష్రింక్ అవుతాయి, కలర్ పోతాయండి, రెండు ఉంటాయి.
అంటే ఎక్కువ షింక్ అవుతుందా కొంచెమేనా? కొంచెం.
కాటన్ కలర్ పోలేదు, ష్రింక్ అవ్వలేదు అంటే అది కాటన్ కాదు, అందులో ఏదో మిక్సింగ్ ఉన్నట్టే.
కాదు, <laughs>
సో మనం ఇంత ఫ్రాంక్గా చెప్తున్నామంటే క్లాత్ కూడా థిక్ అవుతుంది, వాష్ చేసిన తర్వాత మందం కూడా అవుతుంది క్లాత్.
థిక్ అవుతుంది.
సో వీటిలో మనకి ఇలా ఇవి కూడా మనకి ML XL XXL సైజ్లో అవైలబుల్గా ఉంటాయి. సో మీరు లాస్ట్ టైం మీరు మరీ మరీ నన్ను అడిగారు బాటిక్ ప్రింట్లో నైటీలు కావాలి గిరిజా అని,
ఇంకా ఇలాంటివి చాలా ఉంటాయి. మీరు స్టోర్కి వెళ్ళగలిగితే మీరు హాయిగా పర్చేజ్ చేసుకోవచ్చు.
వెళ్ళొచ్చు. సో ఇలా బాటిక్ ప్రింట్లో అండి నైటీలు, ఇది ఒక్కటే ప్రింట్ అని కాదు, వేరే వేరే ప్రింట్లలో కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంది.
ఇవి కూడా చాలామంది ఇష్టపడుతూ ఉంటారు. నేను లాస్ట్
ఇది కూడా అంతే, మీకు వాష్ ఖచ్చితంగా బయట వాష్ చేసుకోవాలండి.
ఇది బాగానే ఉంటుందేమో వాష్ చేసిన కొంచెం ఏమవ్వదు, ఎందుకంటే నీ దగ్గర ఇలాంటి రెడ్ కాటన్ తెప్పించుకున్నాను.
వాష్ చేస్తే అసలుకి థిక్, కానీ నేనేమంటున్నాను డైరెక్ట్ ఫస్ట్ వాష్ మిషన్లో వేయకండి,
అలా కాకుండా కానీ నేను ఏమిటో అలా వేస్తాను, ఏం అవ్వలేదండి, హాయిగా ఉంది. ఆ అమ్మాయి చెప్తుంది కేర్ తీసుకోండి అంతే, నా మాట కాదు మీ మాటగా.
కేర్ తీసుకోండి. ఎందుకంటే కొన్ని కలర్లు డేంజర్ ఉంటాయి మేడం, పింకులు బ్లూలు కలర్లు తేడా ఉంటాయి.
చెప్పలేం. అవును,
స్పన్ మీద ఏం కావండి, స్పన్ డైరెక్ట్ వాషింగ్ మిషన్ వేసుకోవచ్చు. కాటన్, ప్యూర్ కాటన్ అయితేనే మీకు చెప్తాం మేము, స్టోర్లో కలర్ పోతుంది ష్రింక్ అవుతాయని కూడా చెప్తాము. ప్యూర్ కాటన్ మీదనే కొంచెం కేర్ తీసుకోండి కాటన్ తీసుకునే వాళ్ళు.
బాగుంది క్లాత్ కూడా చాలా బాగుంది.
ఇది బెల్లే కాటన్ మేడం, ఇది కూడా ప్రీమియం క్వాలిటీ వస్తుంది.
మనం వైట్ చూసాం, ఆ టైపా?
దాంట్లోనే వితౌట్ ఎంబ్రాయిడింగ్ వర్క్ రాకుండా ఆ టైపే, కొంచెం మందంగా ఉంటుంది క్లాత్ కూడా, చాలా మందంగా ఉంటుంది.
ఆ టైప్ కాటన్ మంచిగా ఉంది, ఇది కూడా మందంగా ఉంది. అవును,
ఇలాంటివి ఎన్ని ఎన్ని మోడల్స్ ఇవి 800 880లో ఉంటాయి.
ఇవి 8. అచ్చా, ఇప్పుడు నేను వైట్ తీసుకున్నాను, ఆ క్లాత్లో వస్తుంది ఇది, అంతేనా?
అంతే మేడం, అంతే వస్తుంది. ఇది మనకు 1649 రూపీస్లో కాటన్లో. ఇది మనకు జూలియట్లలో కాటన్స్ ఉన్నాయండి, సుకన్యాలో కాటన్స్ ఉన్నాయి, ఆల్ మోడల్స్లలో మనకు.
అసలు చీరలు మించిన డిజైన్స్ అండి. మీకు ఏమైనా కావాలనుకుంటే మీరు హాయిగా ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ మీరు స్టోర్కి వెళ్ళొచ్చు.
శ్రీ మహాలక్ష్మి హోసరీస్ చంపాపేటలో ఉందండి. నేను వారి ఫోన్ నెంబర్స్ ఇస్తాను కాబట్టి మీరు వారికి కాల్ చేసుకోండి, వాళ్ళు చక్కగా మీకు లొకేషన్ పంపిస్తారు.
ఇప్పుడు మీ నైటీస్ కింద పెట్టికోట్స్ కావాలి అనుకున్న, ఇది మేజర్ కదండి.
ఓకే.
ఇది పెట్టికోట్స్ కావాలనుకుంటే ఇలాంటి మీకు కూడా ఇవి ఎంఎల్ ఎక్సెల్ సైజ్లో అవైలబుల్గా ఉంటాయి.
అచ్చా.
ఇవి నార్మల్ పెట్టికోట్స్ అనమాట.
ఓకే.
మీకు వీటిలోనే కొంచెం బ్రా టైప్ కావాలంటే కూడా మన దగ్గర బ్రా టైప్ కూడా ఉంటాయి. ఇలా ఇవి కూడా మనకు సైజెస్ అవైలబుల్గా ఉంటాయి, కలర్స్ అవైలబుల్గా ఉంటాయి.
అచ్చా. అంటే ఒకసారి మహాలక్ష్మికి వెళ్ళిపోతే మనకు కావాల్సిన ఇన్నర్స్ దగ్గర నుంచి అన్నీ కూడా కావాల్సిన తీసేసుకోవచ్చు.
షాంపుల్గా ఇలా కొనుక్కోవచ్చు అనమాట. అట్లా ఇవి పెట్టికోట్స్.
ఇవి కూడా ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి?
ఇవి 400 మేడం, ఇవి 450 ఉంటాయి. 400 నుంచి స్టార్ట్, డబల్ ఎక్స్ అయితే 450.
450 రూపీస్. క్లాత్ కూడా చాలా మంచిగా ఉంది. మీకు ఎలా కావాలంటే అలాగా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఈ వీడియోలో ఏంటంటే అన్నీ కూడా మనం డైలీ వేర్గా ఏదైతే వాడతామో అవే మీకు చూపించడం జరిగింది. అంటే ఈసారి దేనికి దానికి సెగ్మెంట్లుగా విడదీసేసాం.
అంతే అండి.
సో మీరు ఈజీగా చక్కగా మీకు నచ్చిన మీరు తీసుకోవచ్చు.
ఫస్ట్ వీడియో
Shri Mahalakshmi hosieries, Saidabad and Champapet కదా.
Yes madam. మీ అందరూ బ్లెస్సింగ్స్ ఉంటే మనం కూకట్పల్లిలో కూడా స్టార్ట్ చేద్దామండి.
అది మంచిది. ఆ పని చేయి. ఎప్పుడు చేస్తావు నువ్వు?
<laughs> ఈరోజు నైట్కి అదే పని నాకు.
కష్టపడి రావక్కర్లేదు, నేను కష్టపడి సైదాబాద్.
<laughs>
పాప నా కోసం 3 ఏళ్ళ నుంచి ఆ అమ్మాయి వస్తుంది. కూకట్పల్లిలో పెడితే మనందరికీ చాలా సంతోషం. All the best. మా సపోర్ట్ ఎప్పుడూ ఉంటుంది.
Thank you madam.
కూకట్పల్లిలో పెట్టేసేయి, బతుకుతాం. సో కూకట్పల్లికి వచ్చేస్తుందండి, ఫిక్స్ చేసేసాను.
<laughs> వచ్చి thank.
Thank you so much.